Hello my friends, ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఇవాళ ఆరోగ్యం అంటే చాలా అదృష్టంగా భావించాలి. అది దేవుడిచ్చిన వరంలాగా ఉంటుంది. ఈ మనం ఉండే విధానంలో మనం ఉండాలి, దేవుడు ఆశీర్వదించాలి, మనకన్నీ కలిసి రావాలి. అప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. ఇవాళ ఆరోగ్యం లేకపోతే కష్టం. ఉన్న ఈ సిచ్యువేషన్లో వచ్చి ప్రతి చిన్న మార్పుకు కూడా ఆరోగ్యం తేడా పడుతుంది. కాబట్టి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే ఇవాళ బాగోలేదనుకోండి, ఇవాళ బాగుండలేదులే రేపు చూపించుకుందాంలే అనే పరిస్థితులు ఉండటల్లా. ఎందుకంటే ఈరోజు చూపించుకోకపోతే రేపటికి ఏమవుతుందో అన్న పరిస్థితులతో భయంతో ఉంటున్నాం. పిల్లలు ఏంది, పెద్దాళ్ళు ఏంది, వీళ్ళు వాళ్ళు అనే అవకాశమే లేదు. ఈరోజు మా అమ్మగారికి 92 ఇయర్స్, కానీ మా ఇంట్లో అందరికన్నా హెల్తీగా ఉంటుంది. ఆ రోజుల్లో ఆమె తిన్న ఫుడ్ కానివ్వండి, లేదు ఆమె వేసుకునే మెడిసిన్ కానివ్వండి, ఇవాళకి ఆమె ఉన్నంత డిసిప్లిన్గా మేము ఉండలేము. భోజనం అయినా, టిఫిన్ అయినా, మెడిసిన్ అయినా, ఏదైనా టైం అంటే టైం, ఇక అందుట్లో మార్పులు రాకూడదు. మనకి కుటుంబ పరిస్థితులను బట్టి అటు ఇటు అయినా మనం కూడా అదే పాటించామనుకోండి, ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ ఆరోగ్యం ఎందుకంటారంటే, ఇప్పుడు నేను 90 kgs ఉన్నా, 70 ఇయర్స్. ఇప్పుడు నేను తగ్గాలనుకుంటున్నా. ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వటం అంటే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటారేమో, అందం కోసం కాదు, ఆరోగ్యం కోసం. రేపొద్దున్న నేను బాగాలేదనుకోండి, పిల్లలు నన్ను లేపాలన్నా, కూర్చోబెట్టాలన్నా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడతారు. ఆ విషయంలో నేను వెయిట్ లాస్ కోసం చాలా ఇది చేస్తున్నా కానీ అవటల్లా. అదే మనం చిన్నపిల్లలు మొదటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ఈ ఇబ్బందులు ఏమీ ఉండవు. ఇవాళ బయట ఫుడ్ తినటం కానివ్వండి, లేదు ఈ సాఫ్ట్వేర్లంతా కూర్చొని కదలకుండా ఏమాత్రం ఎక్సర్సైజ్ లేకుండా బాడీని ఉంచటం వలన కూడా బాగా విపరీతంగా వెయిట్ పెరుగుతున్నారు.
వాళ్ళని అనటానికి లేదు, వాళ్ళ పరిస్థితులు వాళ్ళవి, వాళ్ళు కూడా ఆలోచించుకొని కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకు కూడా మనం తగినదే పెట్టాలి. వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచి ఆఫీసులకు వెళ్ళొచ్చి చేయలేక బయట ఫుడ్ తీసుకొచ్చి పెడుతున్నాం. అలా పెట్టకుండా మనిషిని పెట్టుకొని ఏదన్నా ఒక నెల రోజులకో 15 రోజులకో వచ్చేట్టుగా ఏమన్నా వండించుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని వాళ్ళకి పెడితే అది ఆరోగ్యం. ఈ బయట పెడితే పిల్లలు కూడా అలానే బాగా ఇదైపోతున్నారు. ఈ లావుని గురించి మనం చెప్పుకోవటం ఇవాళ పెద్ద సమస్య కాదన్నట్టు అయిపోతుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఉంటుంది. ఏదో ఒకళ్ళు ఇద్దరు అయితే వాళ్ళు ఏదో ఒక డెసిషన్ తీసుకుంటారు. కానీ ప్రతి వాళ్ళకి అదే అయ్యేసరికి మైండ్ పోతుంది. కాబట్టి ఆరోగ్యం అనేసరికి అదే మనకు మహాభాగ్యం అన్నారు వెనకటాళ్ళు. వెనకటాళ్ళు చెప్పింది ఏది తప్పు ఉండదు. వాళ్ళు ఎంతో ఆలోచించి ఒక మాట చెప్పారు అంటే అది చాలా విలువైన మాట. ఇప్పుడు మన ఇంట్లోనే చూడండి, ఇప్పుడు నలుగురు ఉన్నాం అనుకోండి, నలుగురికి వంట చేసుకుంటున్నాం. అందుట్లో ఒక్కళ్ళు రాకపోయారనుకోండి భోజనానికి, ఆ భోజనం రేపు ఇద్దరికి వచ్చుద్ది. ఇవాళ పారేయటానికి 60 రూపాయలు కేజీ బియ్యం. ఇప్పుడు మనం అట్ట తెచ్చుకొని వంట చేసుకునేటప్పుడు పారేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది ఎవరికైనా సరే. అది తినటం కూడా మనకి ఆరోగ్యం కొంచెం దెబ్బతింటుంది. అలాగే మెడిసిన్ ఉందనుకోండి, 24 గంటలు చిన్న విషయానికి పెద్ద విషయానికి మెడిసిన్ వాడకుండా మనం అది ఎందుకు వచ్చింది అని ఆలోచించుకొని దానికి తగ్గింది ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న వైద్యాలు. ఇప్పుడు గ్యాస్ ఉందనుకోండి, కొంచెం వామ్ వాటర్ కాసుకొని తాగొచ్చు, జీరా రైస్ జీరా వాటర్ తాగొచ్చు. నైట్ ఫుడ్ ఏదన్నా తక్కువ తినాలనుకోండి, అది మన ఇంట్లో ఉన్నదాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. నన్ను అడిగితే పెందల కాడ ఏదన్నా టిఫిన్ తిని నైటు, అంటే ఆఫీసులకు వెళ్ళొచ్చిన వాళ్ళ గురించి చెప్పటల్లా, మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కొంచెం లైట్గా తినేసి పెందల కాడ ఉంటే బాడీ చాలా తేలిగ్గా ఉంటుంది. లేదు బాగా లావనుకోండి, వెయిట్ ఎక్కువ ఉన్నాం అనుకోండి, అప్పుడు మధ్యాహ్నం అంటప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వ రైస్ చేసుకొని ఉన్న కూరలు వేసుకు తిన్నా కూడా బాడీ వెయిట్ తగ్గుద్ది.
మనం వేరే వేరే ఎక్సర్సైజులు చేయలేము, బయటకు వెళ్ళలేము, తిరగలేము, వాకింగ్ చేయలేము, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉంటాయి. అలాంటప్పుడు అలా చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు మగాళ్ళు అంటారా, వాళ్ళకు మనం చెప్పగలిగేది కాదు, వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకోవాలి. ఆరోగ్యాన్ని గురించి వాళ్ళు కూడా అర్థం చేసుకొని మారితే బాగుంటుంది. ఈ రోజుల్లో 25 లేదు, 35 లేదు, 45 లేదు. ఇంకా నన్ను అడిగితే 60, 70 వాళ్ళే ఆరోగ్యంగా ఉంటున్నారు. ఈ వయసుల్లో ఎవరికి ఏమొస్తుందో తెలవట్లేదు, ఏ హార్ట్ అటాక్ వస్తుందో తెలవట్లేదు. వింటుంటే ఒక్కోసారి గుండె బద్దలైపోతుంది, అమ్మో ఇంత చిన్న వయసులోనే అని బాధపడుతున్నాం. కాబట్టి మనం తీసుకునే ఆహారాన్ని జాగ్రత్త తీసుకోవాలి. మనం వెళ్ళే డాక్టర్ దగ్గర కూడా ఏదో మందులు రాసి పడేస్తున్నారు. ఇవాళ ఒంటి మీద చేయ చూడరు, టెస్టులు రాసేస్తారు. అవి ఏంటో మనకు అర్థం కావు. చదువుకున్న వాళ్ళకంటే తెలుసుద్ది, నా వాళ్ళకి అర్థం కావు. అన్నీ చేస్తున్నాం, తీరా అక్కడ ఏమీ ఉండదు. మళ్ళీ ఒక కవర్కి మందులు రాస్తున్నారు, అవి మింగాలి. అలా కాకుండా మన చేతుల్లో మన ఆరోగ్యాన్ని ఉంచుకున్నాం అనుకో, అప్పుడు చాలా బాగుంటుంది. ఇటు డబ్బు ఖర్చు ఉండదు, ఇటు ఒంటికి ప్రయాస ఉండదు, మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఈ ఆరోగ్యం పిల్లలకి వచ్చేసరికి నాటు వైద్యాలు కూడా చేయకూడదు మళ్ళీ మనం, ఎందుకంటే అది ఒక్కోసారి ట్రబుల్ ఇస్తుంది. పిల్లల వరకు కొంచెం జాగ్రత్తగా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా, తప్పని పరిస్థితి, ఖర్చు అవుతుంది, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మందులు వేయాలి, ఇవన్నీ ఉన్నా కానీ పిల్లల్ని మాత్రం కంపల్సరిగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇలాగే మనం మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే, ఈ మధ్య నేను ఒకళ్ళు ఈ డాక్టర్ విషయం వచ్చి, అది వరకు 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు అయిపోయేది. ఇవాళ డాక్టర్ చదవాలి అంటే 10 సంవత్సరాలు పడుతుంది. ఇంతమంది చదువుతున్నారు. అదే అప్పుడు రోజుల్లో ఇంతమంది చదివేవాళ్ళు కూడా కాదు, అప్పుడు రోగాలు వచ్చేవి కాదు. ఇవాళ ఎంతమంది డాక్టర్లు ఎక్కువ అవుతుంటే రోగాలు కూడా అంత విపరీతంగా పెరుగుతున్నాయి.
దాని గురించి మనం కూడా వెళ్ళాలి, అవసరమైనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మందులు తినాలి. వాళ్ళు ఇచ్చే ఏమైతే చెప్తారో అవి కరెక్ట్గా పాటించాలి. అలాగే మన చేతుల్లో ఉన్నదాన్ని మనం చూసుకోవాలి. ఎందుకంటారేమో తినే విషయంలో ఒక లిమిట్గా తినాలి. ఇప్పుడు రోజు 2 దోశ తింటాము, 3 ఇడ్లీ తింటాము. మామూలుగా సహజంగా జరిగేది అది. మనకు కొంచెం ఏదన్నా ఇబ్బంది అనిపించింది అనుకోండి, 2 ఇడ్లీ తింటాం, ఒక దోశ తినటంతో వయసు మీరిన వాళ్ళు అలా ఉంటే గ్యాస్ ట్రబుల్ రాదు. ఈ గ్యాస్ ట్రబుల్ కూడా ఎలా వస్తుందంటే చెప్పా పెట్టకుండా వీళ్ళకి అర్థం కాకుండా గుండెలంతా పట్టేసేసరికి హార్ట్ అటాక్ అనుకొని గబగబా హాస్పిటల్కి పరిగెత్తున్నారు. తీరా అక్కడికి వెళ్ళినాక మన చేతికి వచ్చేది బిల్లే కానీ అక్కడ ఏమీ ఉండదు. అందుకని మనం కూడా జాగ్రత్తగా ఉంటే కొంచెం హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి, మన ఆరోగ్యం బాగుంటుంది, మనల్ని మనం జాగ్రత్త తీసుకున్నట్టు ఉంటుంది, మనం యాక్టివ్గా ఉండగలుగుతాం. ఇవాళ నేను అంతకుముందు కన్నా ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంటున్నా. ఎందుకంటే నాకు నడిస్తే కాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చుద్ది, నడవలేను, మోకాళ్ళ నొప్పులు. కానీ నన్ను నేను విమర్శించుకొని ఏం చేస్తే బాగుంటుంది అనే నిర్ణయం తీసుకున్నాక నాకు ఆరోగ్యం చాలా బాగుంటుంది, యాక్టివ్గా ఉంటున్నాను, నాకు హ్యాపీగా ఉంటుంది. నన్ను చూడటానికి పిల్లలు కూడా హ్యాపీగా ఉంటున్నారు, బాగున్నామని. ఇలా ఉంటుంది. ఒక్క చిన్న డెసిషన్ మనం కరెక్ట్గా తీసుకుంటే మన ఆరోగ్యం మనకు బాగుంటుంది. మీరు కూడా అలాగే మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, పెద్దవాళ్ళను కూడా వాళ్ళ ఆరోగ్యానికి తగినట్టుగా పిల్లలు పెట్టండి. వాళ్ళ ఆరోగ్యం ఇప్పుడు పిల్లలు కూడా మీ ఆరోగ్యాన్ని మీరు కూడా బయట ఫుడ్ తగ్గించేసి చేతైనంత వరకు ఇంట్లో చేసుకునేలాగా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. టైంను చూసుకోండి. టైం లేదంటారు, ఉన్న టైంలోనే మనం దాన్ని కవర్ చేసుకోవాలి. అదేవిధంగా ఇవాళ హాస్పిటల్ తినటానికి హోటల్స్ పెరిగినాయి, వెళ్ళటానికి అనారోగ్యం అయితే హాస్పిటల్స్ పెరిగినాయి, మనకి జీతాలు పెరిగినాయి, ఖర్చులు పెరిగినాయి, ఏది తక్కువ లేదు. ఆ ఒక్క మన ఆరోగ్యం కరెక్ట్గా ఉంటే ఈ ఖర్చులన్నీ ఉండవు. అది నేను చెప్పే విషయం. కాబట్టి మీరు కూడా మంచి నిర్ణయం తీసుకోండి, జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకోండి.
నిండు నూరేళ్ళు మీరు ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. నేను తెలుసుకుంటాను, ఏదైనా నాలో ఏదైనా మార్పు ఉంటే సరి చేసుకుంటాను. ఓకే.